పుట్టిందో పుట్టింది డప్పెందుకు గర్జన పెట్టిందో ఈ పోరుకు పయనం గట్టింది.
దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది.
రాజులు ఏలిన కాలము నాడు పంచముడను నన్ను పక్కకు దోసిరి, తెల్లోలేలిన కాలము నాడు వీపున మోయని బండలు మోపిని
వీపున మోయని బండలు మోపిరి, వీపున మోయని బండలు మోపిరి.
అరే నైజాం రాజుల కాళ్ళి బిస్కెటి ఎట్టి బిడ్డలని హేళన చేసిరి, జాగీర్దారులు జమీందారులు తాగే గంజిల ఉమ్మి వేసిరి.
తాగే గంజిలో ఉమ్మి వేసిరి, తాగే గంజిలో ఉమ్మి వేసిరి.
అరే వేగి వేగి వే సారిన మాదిగ డప్పుల ఉప్పెన తుప్పున రేగెను చల్. దండోరెందుకు
పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది.
పల్లెల్లో పాపిష్టు దొరలురా నోటికొచ్చినడు తిట్టిపోసిరి, ఈయన కులము నా మాదిగవాడని ఊరికవతలా ఉండ చూపిరి.
ఊరికవతల ఉండ చూపిరి, ఊరికవతల ఉండ చూపిరి.
అర ముట్టుకుంటేనే తప్పు బట్టిరి, ఎట్టి చేయమని సావగొట్టిరి, మంచి నీళ్లు దోసిట్ల పోసిరి, కుడితిల వేసే కూడి వేసిరి.
కుడితిల వేసే కూడు వేసిరి, కుడితిల వేసే కూడు వేసిరి.
అరవరవర దుఃఖం గట్టిన కడుపు జంబవంతుడై తొడగొడుతున్నాడు చల్. దండోరెందుకు
పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది.
అరే మాయ చేసి మా ఓట్లు గుంజిరి, గద్దెలెక్కి మా బుద్ధులెంచిరి, అందముగా మము హరిజనులరిరి, కనీస హక్కులు కాలరాసిరి.
కనీస హక్కులు కాలరాసిరి, కనీస హక్కులు కాలరాసిరి.
చల్ దేశ చరిత తిరిగేసి చూసిన మా దళితులు భేదావి వర్గము, రాజకీయ రణ చదరంగములో అగ్రవర్ణముల అధికారమురా.
అగ్రవర్ణముల అధికారమురా, అగ్రవర్ణముల అధికారమురా.
అని నిరీక్షించిన నిరాశ బతుకుల నిప్పుల ఉప్పెన గుప్పుమన్నది చల్.
దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది.
అంబేద్కర్ మా హక్కులు గలిపెను, అందరిలో మము ముందు చూపెను, దళిత జ్యోతి జగజీవన రావు దళిత భవితకు బాటలు వేసెను.
దళిత భవితకు బాటలు వేసెను, దళిత భవితకు బాటలు వేసెను.
మహాకవి మా గుర్రం జాషువ కలం బట్టి కను విప్పు చూసెను, దళిత బిడ్డ మా జోసెఫ్ ఆలి సోషలిస్టు మార్గాన్ని చూపెను.
సోషలిస్టు మార్గాన్ని చూపెను, సోషలిస్టు మార్గాన్ని చూపెను.
అరే విలువ మాది విజ్ఞానం మాది ఊరు మాది ఉద్యానం మాది. చల్ చల్
దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. దండోరెందుకు పుట్టిందో పుట్టిందో పుట్టింది, డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది. డబ్బెందుకు గర్జన పెట్టిందో పోరుకు పయనం కట్టింది.
కట్టింది.
దాన్ని కొనసాగింపుగా.